నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ రోజున 10వ తేదీ బుధవారం పంచాంగము మరియు రాశిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలియజేస్తున్నా. ఈరోజు బుధవారం అవటం వల్ల ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలని విష్ణుమూర్తి అనుగ్రహంతో విష్ణుమూర్తి ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేస్తున్నాం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఓం నమో నారాయణాయ. ఈరోజు 10వ తేదీ బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, ఆషాఢమాసము, శుక్లపక్షము, తిథి చవితి ఉదయం 6:36 వరకు ఉన్నది. తదుపరి పంచమి తిథి. మఖా నక్షత్రము ఉదయము 9:56 వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం 7:19 నుంచి 9:03 వరకు అమృత గడియలు ఉన్నవి. వర్జ్యము రాత్రి 6:43 నుంచి 8:25 వరకు వర్జ్యం ఉన్నది. దుర్ముహూర్తము ఉదయము 11:35 నుంచి 12:25 వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషాల వరకు రాహుకాలం ఉన్నది. యమగండము 7:30 నుంచి 9 గంటల వరకు యమగండ కాలం ఉన్నది. గుళిక కాలము ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు గుళిక కాలం ఉన్నది. ఈరోజు బుధవారం అవటం వల్ల విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవటము, గణపతికి అర్చన అభిషేకం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఆ విషయాన్ని చెప్తున్నా. ఈరోజు వారాధిపతి బుధుడు అవడం వల్ల బుధహోరతో ప్రారంభమవుతుంది కాబట్టి కన్యా మిథున రాశుల వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముందుగా ద్వాదశ రాశుల్లో ఎలా ఉండబోతుందో ఆ విషయాన్ని చెప్తున్నాను. మేషరాశి వారికి ఎలా ఉండబోతోందంటే లగ్నంలో కుజుడు, ద్వితీయంలో భాగ్యంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు, తృతీయంలో రవి అనుకూలంగా ఉన్నాడు, అర్ధాష్టమంలో బుధ శుక్ర చంద్ర సంచారం ఉంది. అలాగే ఈ రోజున షష్టమంలో కేతు సంచారము, ఏకాదశంలో శని సంచారము, వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. మరి ఈ రాశి ఈ రోజున ఈ మేషరాశి వారికి జన్మ కుజుడు వల్ల, అర్ధాష్టమ బుధుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషంగా విష్ణు సహస్రనామాన్ని వినడము, విష్ణుమూర్తి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు జన్మంలో గురుడు వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయంలో భాగ్యంలో రవి అనుకూలంగా ఉన్నాడు. తృతీయంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అర్ధాష్టమ చంద్రుడి వల్ల కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే షష్టమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అలాగే ఏకాదశంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో శని అనుకూలంగా ఉన్నాడు. ఈ వృషభ రాశి వారికి అన్ని అనుకూలతలు ఉన్నాయి. జన్మంలో వ్యయంలో కుజ సంచారం ప్రతికూలంగా ఉంది కాబట్టి వీళ్ళు విశేషంగా కుజుడికి అర్చన చేయటము, ఓం కుజాయనమ అనే నామాన్ని తలవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆంజనేయ స్వామికి దండకం పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అధిపతి బుధుడు భాగ్యంలో ఉన్నాడు. జన్మంలో రవి అనుకూలంగా ఉన్నాడు. జన్మ రవి. ద్వితీయంలో బుధ శుక్ర సంచారం, తృతీయంలో చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే పంచమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. నవమంలో శని, దశమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. వ్యయంలో గురు సంచారం ఉంది. అందువల్ల వీళ్ళు విశేషంగా గురు రాఘవేంద్ర స్వామి రాఘవేంద్ర దండకాన్ని పారాయణ చేయడము, అలాగే గురు దత్త కవచాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు భాగ్యంలో ఉన్నాడు. జన్మంలో బుధ శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. అలాగే తృతీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో శని సంచారం ఇబ్బందిగా ఉంది. నవమంలో రాహు, దశమంలో కుజుడు, ఏకాదశంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. వ్యయంలో రవి సంచారం ఉంది. అందువల్ల అష్టమ శని వ్యయ రవి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఈ రోజున విశేషముగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటము, వెంకటేశ్వర దీపారాధన చేయటము, గోవిందనామాలు స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి.
సింహరాశికి జన్మంలో చంద్రుడు ప్రతికూలంగా ఉన్నాడు. ద్వితీయంలో భాగ్యంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో రాహు ప్రతికూలంగా ఉన్నాడు. సప్తమంలో శని అనుకూలంగా ఉన్నాడు. నవమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో రవి సకల దోషాలు పోగొడుతూ ఉంటాడు. ద్వాదశంలో బుధ శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు. అయితే జన్మ చంద్రుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మనశ్శాంతి తక్కువగా ఉంటుంది ఈరోజు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే అష్టమంలో రాహు సంచారము ప్రతికూలంగా ఉంది. వ్యయంలో బుధ శుక్ర సంచారం వల్ల ప్రతికూలంగా ఉంది. వీళ్ళు యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనే నామాన్ని 108 సార్లు పారాయణ చేయడం ద్వారా, అమ్మవారి కుంకుమార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి అధిపతి జన్మంలో కేతువు, అలాగే సప్తమంలో రాహువు, షష్టమంలో శని, అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో గురుడు భాగ్యంలో ఉన్నాడు. దశమంలో రవి అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో చంద్రుడు ఉన్నాడు. వీళ్ళకి అష్టమ కుజుడు వల్ల విశేషముగా వీళ్ళు ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 21 ప్రదక్షిణాలు చేసి నిమ్మమాల సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వడమాల సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 21 వడలతో మాల చేసి ఆంజనేయ స్వామికి వేసి సింధూరార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. పంచమంలో శని అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో కుజుడు అనుకూల, అష్టమ గురుడు ఇబ్బందిగా ఉంది కొంచెం. అలాగే నవమంలో రవి అనుకూలంగా ఉన్నాడు. దశమంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. ఏకాదశంలో చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. వీళ్ళు విశేషముగా శనగలు దానం ఇవ్వటము, అట్లాగే శనగలు ఆవుకు పెట్టడం ద్వారా అనుకూలం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు దత్తాత్రేయ స్వామికి అభిషేకం అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి అధిపతి కుజుడు షష్టమంలో ఉన్నాడు. అర్ధాష్టమ శని, పంచమంలో రాహువు, సప్తమంలో గురు సంచారం, అష్టమ రవి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో బుధ శుక్ర సంచారము, దశమంలో చంద్ర సంచారము, అలాగే ద్వాదశంలో కేతు సంచారం జరుగుతుంది. ఈ రాశికి అర్ధాష్టమ శని వల్ల, అష్టమ రవి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా ఆరోగ్యం భాస్కరాతిథ్యేత అన్నారు కాబట్టి ఆరోగ్యం కోసం ధన్వంతరి, ఓం ధన్వంత్రియై నమః అనేటువంటి నామాన్ని 108 సార్లు పారాయణ చేయటము, ధన్వంతరి మహావిష్ణువు కాబట్టి ఓం ధన్వంతరియై నమః అనే నామాన్ని చెప్పడం ద్వారా, అట్లాగే విష్ణు ఆరాధన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశికి తృతీయంలో శని సంచారం అనుకూలంగా ఉంది. అర్ధాష్టమ రాహు ఇబ్బందిగా ఉన్నాడు. పంచమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో గురుడు అనుకూలం, సప్తమంలో రవి అనుకూలం, అష్టమ బుధ శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళు విశేషముగా అమ్మవారు దుర్గా అమ్మవారిది దుర్గా కవచాన్ని పారాయణ చేయటము, అలాగే దుర్గామాతకి ఎర్రని పుష్పాలు సమర్పించడం ద్వారా, కుంకుమార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి అధిపతి శని అనుకూలంగా ఉన్నాడు, అలాగే భాగ్యంలో ఉన్నాడు. తృతీయంలో రాహువు, చతుర్థ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పంచమంలో రవి అనుకూలం, షష్టమంలో బుధ శుక్రుడు అనుకూలం, సప్తమంలో చంద్రుడు అనుకూలం, నవమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అయితే అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా సుబ్రహ్మణ్య స్వామికి కుంకుమ నీటితో అభిషేకం చేయటం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రని పుష్పాలతో అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి అధిపతి శని జన్మంలో ఉన్నాడు. ద్వితీయంలో భాగ్యంలో రాహు, తృతీయంలో కుజుడు అనుకూలంగా ఉన్న అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. పంచమంలో రవి సంచారము, షష్టమంలో బుధ శుక్ర సంచారం, సప్తమంలో చంద్ర సంచారం, నవమంలో కేతు సంచారం జరుగుతుంది. అర్ధాష్టమ గురుడు వల్ల జన్మ శని వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా శని రక్షా స్తోత్రాన్ని పారాయణ చేయడము, గురు స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు శనీశ్వరుడికి శనియరిష్టేతు సంప్రాప్తే శని పూజాం చ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే అనేటువంటి నామాన్ని 19 సార్లు పారాయణ చేయటము, లేదా ఓం శనీశ్వరాయ నమః అని 19 సార్లు జపం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి అధిపతి గురుడు తృతీయంలో అనుకూలంగా ఉన్నాడు. జన్మంలో రాహు, ద్వితీయంలో భాగ్యంలో కుజుడున్నాడు. చతుర్థంలో రవి సంచారం ఇబ్బందిగా ఉన్నారు. అలాగే పంచమంలో బుధ శుక్ర సంచారము, అలాగే సప్తమంలో కేతు సంచారము, షష్టమంలో చంద్ర సంచారం అనుకూలంగా ఉంది. అలాగే వ్యయంలో శని సంచారం ప్రతికూలంగా ఉంది. కాబట్టి వీళ్ళకు విశేషముగా అర్ధాష్టమ బుధ శుక్రులు జన్మరాహు ఇబ్బందిగా ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరికీ విశేషంగా అమ్మవారి యొక్క నామం శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని 108 సార్లు పారాయణ చేయటము, అమ్మవారికి సుమంగళి సుఖకరి సువేషాఢ్యా సువాసిని అనేటువంటి నామాన్ని 18 సార్లు పారాయణ చేయటము, అమ్మవారికి తామర పువ్వులు కలువ పువ్వులతో అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ఈరోజు 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో. మరి నేను చెప్పిన నియమాలు పాటించి ఆ యొక్క గ్రహానుకూలత చేకూర్చుకుని ఈరోజు శుభంగా ఉంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.